నమస్తే, Deeksha Media ప్రేక్షకులకు రక్షాబంధన్ శుభాకాంక్షలు. వివరాల్లోకి వెళితే, అన్నా చెల్లెళ్ల మధ్య అనురాగానికి, ఆప్యాయతకు ప్రతీకగా జరుపుకునే రక్షాబంధన్ వేడుకలు ఢిల్లీలో ఘనంగా జరిగాయి. ఈ రోజు రేపు కూడా రక్షాబంధన్ వేడుకలు జరుపుకుంటున్నారు. రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పాఠశాలల విద్యార్థులు, చిన్నారులు రాఖీ కట్టారు. రాష్ట్రపతి భవన్కు వచ్చిన ప్రతి విద్యార్థితో ద్రౌపది ముర్ము ఆప్యాయంగా పలకరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి పలువురు పాఠశాలల విద్యార్థులు, చిన్నారులు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. ప్రధాని ఎంతో ఆప్యాయంగా చిన్నారులతో రాఖీ కట్టించుకున్నారు. విద్యార్థులకు ప్రధాని రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ పండుగ ప్రతి ఒక్కరి జీవితంలో సౌమ్యతను, సామరస్య భావనను పెంపొందించాలని ప్రధాని ఆకాంక్షించారు. అన్న చెల్లెళ్ల మధ్య అపారమైన విశ్వాసం, ప్రేమకు రక్షాబంధన్ పండుగ ప్రతీక అన్నారు. ఈ పండుగ మన సంస్కృతికి ప్రతిబింబమని ప్రధాని పేర్కొన్నారు. రాఖీ పండుగ సందర్భంగా తాడేపల్లిలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని రాఖీ కట్టారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలిపారు. రాఖీ కట్టిన మంత్రి ముఖ్యమంత్రికి మిఠాయి అందించారు. సీఎం క్యాంపు కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తూర్పు నావికాదళం flag officer commanding in chief vice admiral Rajesh Pendharkar మర్యాదపూర్వకంగా కలిశారు. ఇటీవల ఈఎన్సీ చీఫ్ గా రాజేష్ పెంధార్కర్ బాధ్యతలు స్వీకరించారు. ఈ క్రమంలో మంగళవారం క్యాంప్ ఆఫీసులో సీఎం జగన్ తో రాజేష్ పెంధార్కర్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా E N C flag officer admiral Rajesh Pendharkar ను సన్మానించి వెంకటేశ్వర స్వామివారి ప్రతిమ అందజేశారు. దేశంలోనే జీడీపీలో ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలో ఉందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ అవినీతి రహితంగా ప్రజలకు, వినియోగదారులకు నాణ్యమైన సేవలను అందిస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు వివిధ రకాల షాపులపై పదకొండు వందల ఇరవై ఆరు కేసులు నమోదు చేశామని తెలిపారు. ఈ ఏడాది ఇప్పటి వరకు నాలుగు కోట్ల యాభై రెండు లక్షల రూపాయల మేర అపరాధ రుసుం వసూలు చేశామన్నారు.
ఈ లీగల్ అండ్ మెట్రాలజీ డిపార్ట్మెంటు టోటల్గా ఏదైతే పెట్రోల్ బంక్స్ ఉన్నాయో, ఏదైతే మన ఎరువుల షాపులు ఉన్నాయో, అలాగే ప్రతి దాని మీద మనం పంపించి నాసిరకం మందులు అమ్మినా, వెయిటేజ్లో లాస్ చేసిన, అలాగే గోల్డ్ షాపుల విషయంలోనూ అన్నిటి విషయంలో ప్రత్యేకంగా తీసుకుని మనం పెట్రోల్ బంకులు అయితే ఇరవై ఆరు పెట్రోల్ బంకుల్ని మనం కేసులు రాయటం జరిగింది. అలాగే సూపర్ మార్కెట్లో కూడా సూపర్ మార్కెట్లో కూడా డేట్ అయిపోయినా అలాగే రేట్ల విషయంలో, క్వాంటిటీ విషయంలో కూడా కొన్ని తేడాలు ఉన్న సూపర్ మార్కెట్లో కూడా నూట యాభై ఐదు సూపర్ మార్కెట్ల మీద కేసులు రాయటం జరిగింది. అలాగే ఎరువు ఎరువులు ఎరువుల విషయానికి వచ్చేటప్పటికి నాలుగు వందల గ్రాములు హాఫ్ కేజీ వెయిటేజ్ తక్కువతోటి అమ్ముతున్న ఎరువుల షాపుల్ని మీద దగ్గర దగ్గర నూట ఎనభై ఐదు కేసులు, అంటే నూట ఎనభై ఐదు షాపుల మీద నూట ఎనభై ఐదు కేసులు రాయటం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు నష్టపోకుండా, ప్రజలకి వచ్చే ఆహారంలో కానీ, ఈ గోల్డ్ విషయంలో కానీ, ఏ విషయంలో అయినా సరే వెయిటేజ్ విషయంలో తేడా జరగకూడదు, ప్రజలకు నష్టం జరగకూడదు అనే విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ పోతుంటే ఎల్పిజి గ్యాస్ గ్యాస్ విషయంలో కూడా పంతొమ్మిది కేసులు పెడడం జరిగింది. ఎక్కడా కూడా ప్రజలు నష్టపోకుండా ఉండే విధంగా ఒకేసారి, ఎంచేతంటే లీగల్ అండ్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ పట్టుకున్నప్పుడు ఫుడ్ దానికి సంబంధించిన కేసు వస్తే వాళ్ళకి మేము రాస్తుంటే దాని మీద సరైన రిజల్ట్ రావట్లేదు. వాళ్ళ మమ్మల్ని పట్టుకున్నప్పుడు వెయిటేజ్లో మాకు రాస్తుంటే ఇలా ఎంత కలిసి చేసే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలతో పాటు ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు అందిస్తున్నామని రాష్ట్ర శాసనసభాపతి తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లాలోని పలు మండలాల్లో జలజీవన్ మిషన్ పథకం ద్వారా ఏర్పాటు చేసిన ఇంటింటికి కుళాయి కార్యక్రమానికి ఆయన శంకుస్థాపన చేశారు. బూర్జ గ్రామంలో జగనన్న సురక్ష కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డులను, సమగ్ర భూ సర్వే పట్టాలను లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా స్పీకర్ మీడియాతో మాట్లాడుతూ జలజీవన్ మిషన్ ద్వారా మంచినీరు అందించేందుకు పనులు ముమ్మరంగా సాగుతున్నాయన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్రంలో పాలన జరుగుతోందని, స్పందన గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా ప్రజల వద్దకే పాలన అందిస్తున్నామని రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి కెవి ఉషశ్రీ చరణ్ తెలిపారు. చిత్తూరు జిల్లాలోని పూతలపట్టు, గంగాధర, నెల్లూరు నియోజకవర్గాల సమీక్ష అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ ప్రజలతో మమేకమై పథకాల అమలు లక్ష్యంగా ప్రతి నియోజకవర్గంలో సమీక్ష జరుపుతున్నామన్నారు.
చిత్తూరు జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీ రివ్యూ మీటింగ్ కూడా చేయడం జరిగింది. ఇది ఆరో ఈరోజు పూతలపట్టు మళ్ళీ జేడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీ కూడా రివ్యూ జరిగింది. అంటే దీంతో కలిపి ఈ వాటితో కలిపి చూస్తే మనం దాదాపు ఆరు కాన్స్టిట్యున్సీల రివ్యూ మీటింగ్ కూడా చేసుకున్నాము.
మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే ఎప్పుడు కూడా ప్రజల్లో మమేకమై ఉండాలి, సంక్షేమ పథకాలతో, అదే విధంగా అదేవిధంగా అభివృద్ధితో. ఒకవైపు స్పందన చేసుకుంటున్నాము, అదేవిధంగా జగనన్నకు చెప్దామని ప్రతి ఒక్క పబ్లిక్ కూడా గవర్నమెంట్కి కనెక్ట్ అయ్యే విధానంగా ప్రోగ్రామ్స్ కూడా చేసుకున్నాము. మళ్ళా మనము చూసాము, గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా వెళ్ళి పబ్లిక్ని అడగడం జరిగింది, నిజంగా ఈ ఊర్లో ఎటువంటి డెవలప్మెంట్ జరగాలి అని. దాన్ని కూడా ఒక ట్వంటీ ల్యాక్స్ శాంక్షన్ చేస్తూ ప్రతి సెక్రటేరియట్లో కూడా డెవలప్మెంట్ అనేది మనం చూసాం. ఇరిగేషన్, అదేవిధంగా ఫారెస్ట్ ల్యాండ్ గురించి కూడా మాట్లాడినారు. అదేవిధంగా బెనిఫిషరీస్కి ఎక్కడ మనం ల్యాండ్ ఇవ్వాలనేది ఎక్కడ కూడా కొద్దిగా ఆటంకాలు ఉన్నాయో దాని గురించి చర్చించినాము. ఆ బరియల్ గ్రౌండ్స్ గురించి కూడాను మనము ఈరోజు మాట్లాడి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా కలెక్టర్ గారు మనమంతా నోట్ డౌన్ చేసుకొని మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి.
పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసే సత్తా చంద్రబాబుకు మాత్రమే ఉందన్నారు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. పోలవరం ప్రాజెక్టు విషయంలో నిర్వాసితులకు ఇచ్చిన హామీలను సీఎం జగన్ విస్మరించారని ఆరోపించారు. Rajasekhara Reddy R and R package కింద లక్ష పదిహేను వేల నుంచి లక్ష నలభై వేలు ఇచ్చారని టీడీపీ ప్రధాన కార్యదర్శి లోకేష్ దాన్ని ఆరు లక్షల ముప్పై ఆరు వేలకు పెంచిన ఘనత చంద్రబాబుదన్నారు. నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర నూట తొంభై ఎనిమిదవ రోజు పోలవరం నియోజకవర్గంలో కొనసాగుతోంది. నాయకులు, కార్యకర్తలు, ప్రజలు లోకేష్ తో కలిసి నడిచారు. పలువురు సెల్ఫీలు దిగేందుకు పోటీ పడ్డారు. పాదయాత్రలో భాగంగా పోలవరం నిర్వాసితులతో లోకేష్ ముఖాముఖిగా సమావేశమయ్యారు. Polavaram are and R package విషయంలో జగన్ మాటలు నమ్మి మోసపోయామని లోకేష్ వద్ద నిర్వాసితులు గోడు వెళ్లబోసుకున్నారు. వారి సమస్యలను తెలుసుకున్న ఆయన భరోసానిచ్చే ప్రయత్నం చేశారు. దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో బుధవారం నుంచి మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలు జరగనున్నాయి. స్పృష్ట్య అస్పృశ్య దోష నివారణలకు నిర్వహించిన క్రతువులన్నీ సత్ఫలితాలు ఇచ్చేందుకు పవిత్రోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ క్రమంలో అమ్మవారికి స్నపన కార్యక్రమం నిర్వహిస్తారు. వివిధ ఉపచారాల అనంతరం నూట ఎనిమిది ముడులతో నూట ఎనిమిది పోగులు ఉన్న పవిత్రాలను ధరింపచేస్తారు. సర్వప్రాయశ్చిత్త విధి విధానాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఉదయం సుప్రభాతం, స్నపనం, ప్రాతకాల అర్చన తదితరాలు అనంతరం అమ్మవారికి పవిత్రాలను ధరింపచేశారు. అనంతరం ఉదయం తొమ్మిది గంటల నుంచి భక్తులకు దర్శనం కల్పించారు. తొమ్మిది గంటల నుంచి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, మండపారాధన, అగ్ని ప్రతిష్టాపన, సర్వ ప్రాయశ్చిత్త విధి అనంతరం దేవతారాధన కార్యక్రమాలు జరుగుతున్నాయి. సాయంత్రం నాలుగు గంటల నుంచి మూలమంత్ర హవనాలు, వేద పారాయణాలు, హారతి, మంత్రపుష్పం కార్యక్రమాలు జరుగుతాయి. పవిత్రోత్సవాల సందర్భంగా బుధ, గురు, శుక్రవారాల్లో దేవస్థానంలో అన్ని ఆర్జిత పరోక్ష, ప్రత్యక్ష సేవలను నిలుపుదల చేస్తారు. పవిత్రోత్సవాల సందర్భంగా మంగళవారం సాయంత్రం యాగశాలలో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య వైదిక సిబ్బంది ఉదక శాంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. కలశ స్థాపనతో అంకురార్పణ చేశారు. ఈ కార్యక్రమంలో ఈవో భ్రమరాంబ, స్థానాచార్యులు విష్ణు భట్ల శివప్రసాద్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలోని రైతుల బ్యాంకు ఖాతాలకు ఆధార్ అనుసంధానాన్ని వేగవంతం చేయాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయం నుంచి గృహ నిర్మాణాలు, ఈ క్రాప్ నమోదు, పీఎం కిసాన్ పథకం వర్తింపు, జాతీయ ఉపాధి హామీ పథకం తదితర అంశాలపై మండల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ రైతు భూమి వివరాలను వెబ్లాండ్లో నమోదు చేసేందుకు ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. బలిజిపేట గ్రామంలో పన్నెండు వందల నలభై మంది రైతులకు పీఎం కిసాన్ పథకం వర్తించేలా లబ్ధిదారుల ఖాతా నెంబర్కు ఆధార్ అనుసంధాన ప్రక్రియ పూర్తి చేయాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పెట్టుబడి సాయం ప్రతి రైతుకు అందేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
ఈ క్రాప్ బుకింగ్ రేపు నుంచి అందులో ఎంఏఓస్, విఏ కొన్ని డిస్ట్రిక్ట్స్ కి ఇష్యూ వచ్చింది. దట్ అయి ఉన్నారు ట్రైనింగ్ రూపం తర్వాత issue training training complete is different.
Nandyal జిల్లా నందికొట్కూరు పట్టణంలో షాదీఖానా నిర్మాణానికి, అలాగే రోళ్లపాడు గ్రామం నుంచి బరక సంజీవరాయ దేవలం వరకు ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి నిధులతో చేపట్టిన అభివృద్ధి పనులకు ఎంపీతో పాటు శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నందికొట్కూరు నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే అభివృద్ధి జరిగిందని చెప్పారు. నందికొట్కూరులో పదిహేను వందల ఇళ్ల నిర్మాణం జరిగిందని, సీసీ రోడ్ల నిర్మాణం కూడా చేపట్టామన్నారు. ప్రతిపక్షాలు కావాలనే అభివృద్ధిపై దుష్ప్రచారం చేస్తున్నాయన్నారు. నందికొట్కూరును మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామన్నారు.
ఈరోజు నందికొట్కూరు టౌన్లో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి షాదీఖానాకు మళ్ళీ శాంక్షన్ తెప్పించుకొని, ఇంతకుముందు ఆగిపోయిన వర్క్లకు ఈరోజు మళ్ళీ శాంక్షన్ తెప్పించుకొని ఈరోజు ఎంపీ గారి చేతుల మీద దీన్ని ప్రారంభించడం, ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేయడం కూడా నిజంగానే చాలా సంతోషం. రెండు ఇండోర్ స్టేడియంలు వస్తేనే నందికొట్కూరులో అభివృద్ధి జరిగినట్టు అని సంవత్సరానికి ఒకసారి వచ్చి అయ్యే తెలిసేది. రెగ్యులర్గా నందికొట్కూరులో ఏం జరుగుతుందో ఫాలో అప్ చేస్తే నందికొట్కూరు మున్సిపాలిటీలో ఏమేమి డెవలప్మెంట్ వర్కులు జరుగుతున్నాయి అనేది కూడా తెలుసుకుంటారు. ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఆ తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పనులు ఎన్ని కోట్లవి జరిగినాయి. దాని తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నందికొట్కూరు మున్సిపాలిటీకి దాదాపుగా పదహారు కోట్ల రూపాయలు స్పెషల్ గ్రాంట్ని ఇవ్వడం కూడా జరిగింది. వాటి పనులను కూడా మూడు ప్యాకేజీలు ఆల్రెడీ స్టార్ట్ చేసినాం. అంతేకాకుండా ఈరోజు జగనన్న కాలనీలు అని చెప్పి నందికొట్కూరు మన ముచ్చుమర్రికి పోయే రూట్లో పగిడాల రోడ్లో దాదాపుగా పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఇళ్ల పట్టాలు ఇచ్చి దాదాపుగా వెయ్యి పదహైదు వందల పైగా ఇళ్లను ఇప్పటికే డెబ్బై ఎనభై శాతం కంప్లీట్ కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ముప్పై పడకల ఆసుపత్రి, అంతేకాకుండా ఈరోజు ఏబిఎం పాలెంలో ఒక కుడా తరపు కుడా నుంచి ఒక పార్కును కూడా అలాట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా డెవలప్మెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జరిగినాయి, ఇంతకుముందు జరిగినాయి అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
గత చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ పెండింగ్లో ఉండే షాదీఖానాను మన యువ నాయకుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆశీస్సులతో ఇదిగా చెప్పినట్టు మన అభివృద్ధి ప్లస్ సంక్షేమం రెండు రెండు కళ్ళు లాంటివి. మీకు మీకు అందరికీ తెలిసిన విషయమే, గత ప్రభుత్వంలో ఈ డెవలప్మెంట్ జరిగింటే యాక్చువల్లీ ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు కదా. మన ప్రభుత్వం బీదల ప్రభుత్వము, మన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆ మాట చెప్పే వ్యక్తి, మాట తప్పని వ్యక్తి. ఏదైతే చెప్తాడో అది చేస్తాము. డెఫినెట్ కూడా ఇప్పుడే మన సిద్ధార్థ రెడ్డి గారు చెప్పినట్టు డెఫినెట్ కూడా మనము దీనికోసం ప్రయత్నం చేస్తాము. ముఖ్యంగా ఇక్కడ దాదాపు నా నిధుల నుంచి దాదాపు మాకు నిధులు వచ్చింది దాదాపు మూడు సంవత్సరాలే. మనకు మా ఎన్ఆర్జీఎస్ టైప్ లేదు. అయినా కానీ సిద్ధార్థ రెడ్డి అడగడం వల్ల దాదాపు మూడున్నర కోట్ల రూపాయలు ఈ నందికోట నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన విధానాలతో తమ బతుకులు రోడ్డున పడే ప్రమాదం ఉందని దస్తావేజు లేఖర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తెచ్చిన ప్రైమ్ టూ పాయింట్ జీరోను నిరసిస్తూ విశాఖ జిల్లా పెదగంట్యాడ ప్రాంత లేఖర్లు రెండు రోజుల పెన్ డౌన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక్కడ రిజిస్టర్ ఆఫీసు సమీపంలో ప్లకార్డులు ప్రదర్శించి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ రిజిస్ట్రేషన్లను అన్ని పాత పద్ధతుల్లో స్టాంపుల ద్వారా కొనసాగించాలని డిమాండ్ చేశారు. లేఖర్ల వ్యవస్థను బ్రిటిష్ కాలం నుంచి పంతొమ్మిది వందల ఆరులో ఏర్పాటు చేశారని, నేటి వరకు కొనసాగుతుందని చెప్పారు. ప్రభుత్వం నూతనంగా ప్రైమ్ టూ పాయింట్ జీరోను తెచ్చి దస్తావేజు లేఖర్ల వ్యవస్థను నాశనం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. లక్షలాది మంది దీనిపై ఆధారపడి జీవిస్తున్నారని, దీనివల్ల వీరందరి పొట్ట కొట్టినట్టవుతుందని అన్నారు. ఆన్లైన్ ప్రక్రియతో జరిగే పరిణామాలను ప్రభుత్వం గుర్తించకపోవటం బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
దస్తావేజు విధానాన్ని సమూలమైన మార్పులు చేసి అసలు దస్తావేజ్ అనేది భవిష్యత్ తరానికి అసలు దస్తావేజ్ ఈ రకంగా ఉంటుందా అనే రీతిలో దాన్ని మార్పు చేసి దాన్ని అస్తవ్యస్తమైనటువంటి విధానాన్ని తెస్తూ దానిలో చాలా అవకతవకలు భవిష్యత్తులో జరిగే ఆస్తులకి ఆస్తుల రక్షణ, ఆస్తులకి కొనుగోలుదారుడికి ఆ ఆస్తిని రక్షించుకునే విధానంలో లోపభూయిష్టంగా ఉంది. భవిష్యత్తులో చాలా అక్రమాలు ఆ విధానం వల్ల జరిగిపోతాయి, చాలామంది ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అందుకు అదేవిధంగా ఈ దస్తావేజు లేఖల తాలూకా వృత్తిని కూడా ఈ ఇబ్బంది పెట్టి దాన్ని సమూలంగా నాశనం చేసి దాన్ని పూర్తిగా లేకుండా చేసే విధానం తెస్తున్నారు. దానివల్ల ఈ దస్తావేజు లేఖరులు కాకుండా దస్తావేజు దగ్గర అసిస్టెంట్లుగా చాలామంది జీవనం సాగిస్తున్నారు. వీళ్ళందరి జీవన విధానానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళ బతుకు తెరువు పోతుంది. దానివల్ల నిరుద్యోగ సమస్య పెరుగుతుంది. తద్వారా వాళ్ళు భవిష్యత్తులో ఏం చేయాలా అనేది వాళ్ళకి కూడా అంతుపట్టని విధానం ఉంది. అందుకు వారు తెచ్చే విధానం వల్ల కంప్యూటర్లో తెచ్చిన మార్పుల వలన వారు ఉద్దేశం ఏమైనప్పటికీ చాలా అంటే ఈ విధానం ఇంప్లిమెంటేషన్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అది సమ సవ్యంగా జరుగుతుందని నేను అనుకోవట్లేదు. ఎందుకు అంటే ఈ విధానం ఇప్పుడు ఇన్ని చేస్తుంటేనే ఈ దస్తావేజు రాస్తేనే సవా లక్ష తప్పులు వస్తున్నాయి, చదువుకుంటున్నారు, చూస్తున్నారు, డ్రాఫ్ట్ ఇస్తున్నాం, తర్వాత కూడా ఏమేమి వస్తున్నాయి, తర్వాత కూడా సవరణ చేయరా అంటే సవా లక్ష ఇబ్బంది పెడుతున్నారు అమ్మేవాడు. అందుకు కొనుగో కొనుగోలుదారుడికి చాలా ఇబ్బంది వస్తుంది. అలాగనే అట్ the same time అమ్మే అమ్మేవాడు కూడా వాడి ఆస్తి కాకుండా వాడి ఆస్తి ఇంకొకటి అమ్మేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ పద్ధతి వలన, ఈ వాళ్ళు తెచ్చే విధానం వలన చాలా భవిష్యత్తు తరాలకి భవిష్యత్తులో చాలా ఇబ్బందులు కలుగుతాయి. మా అలాగని మా జీవన విధానానికి, మా జీవిత మా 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 వృత్తికి కూడా చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. అందుకు ఇది ఈ ఒక్కటే మా ఈ ఒక్క పెదగంట్యాడ ఆఫీసులోనే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా డాక్యుమెంట్ రైటర్లు ఆ సంఘం పిలుపు మేరకు ప్రతి డాక్యుమెంట్ రైటర్ కూడా దీని మీద స్పందించి వాళ్ళ అసిస్టెంట్ డాక్యుమెంట్ రైటర్ అంటే కాస్త కోస్త ఏదో ఆయన స్థిరపడి ఉండొచ్చు, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకరి దగ్గర ఒక ఐదుగురు, పది మంది, ఆరుగురు, ముగ్గురు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పట్టుకొట్టే పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ కి ఈవేళ రోడ్డున పడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకు ఈ విధానం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విధానం ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తీసుకోకపోతే ప్రభుత్వానికి మేము ఒక హెచ్చరికను జారీ చేస్తున్నాం. ఈ విధానం వల్ల నీకు భవిష్యత్తులో ఎలక్షన్లు ఉన్నాయి. ఈ మేమందరం కూడా మేము ఎంతో జగన్మోహన్ రెడ్డి కావాలనుకునే వాళ్ళం కూడా మేము వ్యతిరేకించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఈ విధానాన్ని మీరు వెనక్కి తీసుకొని మా అందరికి కూడా మా న్యాయం చేస్తూ, అలాగనే పౌరులకు కూడా కొనుక్కునే లబ్ధిదారుడికి కూడా వాడికి అసలు దస్తావేజ్ అంటే ఏంటో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.